Hello friends, welcome to my channel. Today's recipe potato చిన్న ముక్కలు ఫ్రై అండి విత్ వెల్లుల్లి కారము. ఇది చాలా బాగుంటుందండి, సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. రైస్లో ఉత్తనే కూడా కలుపుకొని తినచ్చు. అలాగే రసంలోకి, పప్పులోకి, పప్పుచారు దీనిలోకి చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. దీని కాంబినేషన్ చూడండి, పప్పుచారు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కాంబినేషన్ అదురుతుంది అనమాట. చూద్దామా ఫ్రెండ్స్, ఈజీగా చేసుకునే పొటాటో ఫ్రై అండి, చాలా ఈజీ. ముందుగా నేను ఒక 4-5 బంగాళాదుంపలు మీడియం సైజ్ తీసుకున్నాను. దీన్ని పీల్ చేద్దాం ముందుగా. చూడండి, మైక్రోవేవ్లో పెట్టాను. ఆన్ చేసి కరెక్ట్గా 6 minutes 49 seconds అండి. దగ్గర దగ్గర 7 మినిట్స్ లేకపోతే 6.5 మినిట్స్ కుక్ చేద్దాము. ఈజీ పొటాటో ఫ్రై కదండి, చాలా తొందరగా అయిపోతుంది అది మనకి కుక్ అవటం ఆలస్యం. నేను ఇప్పుడు ఈలోగా అవి బంగాళదుంపలు కుక్ పెట్టాను కదండి, కుక్ అవటానికి ఓవెన్లో పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఒక 3 వరకు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడవనిద్దాము. ఇలాగ మన పొటాటోస్ ఉడికిపోయినాయి. నేను ఓవెన్లో నుండి తీసేసాను. ఇవి ఒక హాఫ్ 75% వరకు కుక్ అయినాయి దీనిలోనే. అంత అయితే సరిపోతుంది. ఒక స్ట్రైనర్లోకి తీసుకుందాం.
ఇలా రెడీ చేసి పెట్టుకుందాము. ఇలాగ ఆయిల్ వేడైపోయింది. దీనిలో మనం తాలింపు దినుసులు వేసుకుందామండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు 1 టీ స్పూన్ అల్లం ముక్కలు, కాస్తంత కరివేపాకు, ఇవి వేగేటప్పుడే ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను నేను. అలాగే రుచికి సరిపడా మీరు సాల్ట్ ఉడికేటప్పుడు వేసుకోండి. ముందు పొటాటోలో వేసి ఉడికించాము కాబట్టి చూసుకొని సరిపడంత చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఉడికించి పెట్టుకున్న పొటాటో పీసెస్ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. ఇక దీనిలో ఉల్లిపాయలు ఇవన్నీ అవసరం లేదు. ఇవి బాగా కొంచెం రెడ్ కలర్లో మనం బ్రౌనిష్ రెడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాము. ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పడుతుందండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఈ మాత్రం వరకు కొంచెం దగ్గర దగ్గర బ్రౌన్ కలర్ వరకు వస్తుంది. ఈ స్టేజ్లో మనం వెల్లుల్లి కారం అండి, ఇది 1 టీ స్పూన్ వరకు వెల్లుల్లి కారం వేసుకోవాలి. ఒకవేళ వెల్లుల్లి కారం మీ దగ్గర లేకపోతే పచ్చికారం కూడా వాడుకోవచ్చు. పచ్చికారం వేసుకునేటట్టయితే మీరు వెల్లుల్లిపాయలు ఒక 5-6 ఒలుచుకొని చక్కగా దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం అల్లం వేసేటప్పుడే అవి కూడా వేసుకోవాలి తాలింపులో. లేదంటే దించే ముందు వెల్లుల్లి కారం వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి కారం వేసేటట్టయితే వెల్లుల్లి చిన్న చిన్న పీసులు కట్ చేసి వేసుకోమన్నాను కదా, సపరేట్గా అవి అవసరం లేదు. దీనిలోనే ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాము, అందుకని చూసుకొని కొంచెంగా వేసుకోండి. ఎవరికి ఎంత టేస్ట్ కావాలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మరొక 5 నిమిషాలు ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాము.
చూడండి, మనం పొటాటో ఫ్రై చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి రెడీ అయిపోయింది, ఫ్రై అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీనిపైన చక్కగా కర్రీ లీవ్స్, చూసారుగా మన డ్రై పొటాటో ఫ్రై విత్ వెల్లుల్లి కారం అండి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది సైడ్ డిష్, పప్పుచారులోకి పప్పులోకి చాలా బాగుంటుంది. చూసారు కదండి, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.